Hello Vestigians, welcome back. మీకు గుండె జబ్బులున్నాయా? మెదడు రుగ్మతలున్నాయా? మతిమరుపు ఉందా? మధుమేహం, క్యాన్సర్ లేదా మైగ్రేన్, తలనొప్పి ఇలాంటివి ఉన్నాయా? అయితే మీరు ఈ ప్రోడక్ట్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. వీడియోని తెలుసుకుందాం. Vestige coenzyme Q ten capsules ఎందుకు వాడాలి అని. Reason one, helps in giving energy to cells. మన బాడీలో ఉండే సెల్స్ కి ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది. కోఎంజైమ్ క్యూటెన్ క్యాప్సూల్ ని కోక్యూటెన్ అని కూడా పిలుస్తారు. ఈ కోక్యూటెన్ అనేది ఒక కాంపౌండ్. ఇది మన బాడీలో ఉండే సెల్స్ కి ఎనర్జీని జనరేట్ చేస్తుంది. కోక్యూటెన్ ని మన బాడీలోని సెల్స్ లో power house of the cell అని పిలువబడే ఒక పవర్ స్టేషన్, దాన్నే మైటోకాండ్రియా అంటారు. ఈ మైటోకాండ్రియాలో క్యూటెన్ స్టోర్ అవుతుంది. సెల్ కి ప్రతి ఫంక్షనాలిటీకి అవసరమయ్యేటువంటి ఎనర్జీని ఈ మైటోకాండ్రియా ప్రొడ్యూస్ చేస్తుంది. అలాంటి ఎనర్జీ రావడానికి ఈ కోక్యూటెన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. Reason two, C Q ten production decreases with age. అంటే వయసు పెరుగుతున్న కొద్దీ బాడీలో కోక్యూటెన్ ప్రొడక్షన్ అనేది తగ్గుతుంది. కానీ అలా తగ్గిపోయే కోక్యూటెన్ ని మనం కరెక్ట్ గా బ్యాలెన్స్ చేయడానికి మనకు వెస్టీజ్ కోఎంజైమ్ క్యాప్సూల్స్ ఉన్నాయి. రీజన్ త్రీ, చాలా డిసీజెస్ చాలా డిసీజెస్ కోక్యూటెన్ తో ముడిపడి ఉంటాయి. చాలా health problems like heart diseases, brain disorders, diabetes, cancer ఇలాంటివన్నీ బాడీలో కోక్యూటెన్ లెవెల్స్ తక్కువగా ఉండడం వల్ల వచ్చే అనారోగ్యాలు. Cardiovascular diseases, neuro degenerative diseases, mitochondrial deficiency syndrome, kidney diseases, inflammation, human fertility, ageing health protection, metabolic syndrome and diabetes ఇలాంటివన్నీ కోక్యూటెన్ బాడీలో తక్కువగా ఉన్నందువల్ల ఏర్పడే అనారోగ్యాలు. Reason four, antioxidant properties of Q ten. మన బాడీలో ఎక్సెసివ్ గా ఫ్రీ రాడికల్స్ ఉంటే అవి ఆక్సిడేటివ్ డ్యామేజ్ చేస్తాయి. దాని వలన మన సెల్స్ ఫంక్షనాలిటీ తగ్గిపోతుంది. అప్పుడు మన బాడీకి ఎన్నో డిసీజెస్ వస్తాయి. కోక్యూటెన్ ఇలాంటి విషయాల్లో దాని పనితనం చూపిస్తుంది. ఇది ఇది యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తూ సెల్స్ ని ఆక్సిడేటివ్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్షన్ చేస్తుంది. అంటే సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా ఇది కాపాడుతుంది. Reason five, helpful for heart. చాలా తరచుగా వచ్చేటువంటి హార్ట్ కు సంబంధించిన problems like blood clot, heart beat, heart attack, cardiac arrest, గుండె నొప్పి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇది ఒక మంచి సొల్యూషన్. ఒక స్టడీ ప్రకారం ఏం తెలిసిందంటే కోక్యూటెన్ ని బాగా కన్జ్యూమ్ చేసిన వాళ్ళలో హార్ట్ డిసీజెస్ తక్కువగా ఉంటాయి. Reason six, good for lungs health. బాడీలో ఆక్సిడేటివ్ డ్యామేజ్ జరిగినప్పుడు లంగ్స్ లో యాంటీ ఆక్సిడెంట్ ప్రొటెక్షన్ అనేది తగ్గిపోతుంది. అలాంటప్పుడు కోక్యూటెన్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. దాని వలన మనకు శ్వాసకోశకు సంబంధించినటువంటి asthma, C O P D, chronic obstructive pulmonary disease ఇలాంటివి ఏర్పడతాయి. Reason seven, enhances exercise performance. Oxidative stress వలన మన బాడీలోని మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ జరుగుతుంది. అంటే బాడీకి తగినంత ఎనర్జీ ప్రొడ్యూస్ అవ్వకుండా అయిపోతుంది. అప్పుడు కోక్యూటెన్ అనేది అలాంటి ఆక్సిడేటివ్ డ్యామేజ్ ని రెడ్యూస్ చేసి బాడీలో ఎనర్జీ లెవెల్స్ ని సెల్స్ లో ప్రొడ్యూస్ అయ్యేలా చేస్తుంది. దాని వలన మనకు ఫ్యాటిక్ తగ్గుతుంది, ఎక్సర్సైజ్ చేయడానికి ఎనర్జీ పెరుగుతుంది. Reason eight, helps in getting rid of migraine headache. అంటే చాలా మందికి ఒక సైడ్ తలనొప్పి బాగా వస్తుంది, విపరీతంగా వస్తుంది, తట్టుకోలేనంతగా వస్తుంది. దాన్ని మైగ్రేన్ అని అంటారు. అలాంటి మైగ్రేన్ నుంచి తప్పించుకోవాలంటే మన బాడీలో కోక్యూటెన్ లెవెల్స్ ఎక్కువగా ఉండాలి. ఈ కోక్యూటెన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటే ఆక్సిడేటివ్ డ్యామేజ్ అనేది రెడ్యూస్ అవుతుంది. దాని వలన సెల్స్ లో ఎనర్జీ పెరుగుతుంది. హార్మ్ఫుల్ కాంపౌండ్స్ తగ్గిపోవడం వలన మన బ్రెయిన్ హెల్దీగా ఉంటుంది, మైగ్రేన్ తగ్గిపోతుంది. Reason nine, Vestige CoQ tens come with appropriate dosage. CoQ ten manufacturing ఎలా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే దీని డోసేజ్ అనేది కరెక్ట్ మెజర్మెంట్ తో తీసుకున్నారు. మన బాడీలో కోక్యూటెన్ లెవెల్స్ అనేవి నైన్టీ నుంచి టూ హండ్రెడ్ ఎంజీ ఉండాలి, అది ప్రాపర్ డోసేజ్. మన వెస్టీజ్ కోఎంజైమ్ క్యాప్సూల్స్ ఒకటి హండ్రెడ్ ఎంజీ ఉంటుంది. అంటే రోజుకు రెండు ఈ కోఎంజైమ్ క్యాప్సూల్స్ వేసుకుంటే మన డైలీ డోసేజ్ మన బాడీకి తగినంత విధంగా ninety to two hundred mg కావాలి కదా, అలా ఈ రెండు వేసుకుంటే hundred hundred two hundred mg reach అవుతుంది. మన బాడీ అనేది కోక్యూటెన్ ని ఎప్పుడు స్టోర్ చేసుకోదు, అందుకనే దీన్ని మనం తరచుగా వాడుతూ ఉండాలి. వాడిన తర్వాత రిజల్ట్స్ చూసుకుంటే మీకే తెలుస్తుంది. Reason ten, customer delight, Vestige trust. Coenzyme Q ten capsules bottle అనేది డబుల్ క్యాప్ ప్రొటెక్షన్ తో తయారు చేయబడింది. అంటే రెండు క్యాప్స్ ఉంటాయి. సో దీని వలన బయటి గాలితో ఇది కలిసి కంటామినేట్ అవ్వకుండా సేఫ్ గా ఉంటుంది. వెస్టీజ్ స్టార్ట్ అయినప్పటి నుంచి దాదాపు పదహారు సంవత్సరాల నుంచి ఈ ప్రోడక్ట్ కి సేల్స్ జరుగుతూనే ఉన్నాయి. అంటే కస్టమర్స్ దీన్ని అంతగా కొంటూ ఉన్నారంటే అంత నమ్మకం ఉందని అర్థం, అంత మంచి రిజల్ట్స్ ఉన్నాయని అర్థం. వెస్టీజ్ కోక్యూటెన్ డోసేజ్ మంచి రిజల్ట్స్ రావడానికి ఇరవై ఏళ్లకు పైగా ఉన్న వాళ్ళు, ట్వంటీ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళు రోజు రెండు క్యాప్సూల్స్, మధ్యాహ్నం ఒకటి రాత్రి ఒకటి వేసుకోవాలి తిన్న తర్వాత. M R P nine fifty, D P eight one five, P V twenty seven point one seven. ఈ వీడియో.